नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
DCH Rajanna Sircilla జిల్లా డాక్టర్ పెంచలయ్య గారికి మేము గ్రామసీమ పత్రిక తరఫున, నెక్స్ట్ తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా అభినందనలు తెలుపుతున్నాం. సారు దాదాపు గత 38 సంవత్సరాల నుంచి సిరిసిల్లాలో 75,000 సర్జరీలు చేసి ప్రభంజనం సృష్టించిండు. అసలు అన్ని సర్జరీ చేసుడు అనేది ఎవరికి సాధ్యం కాదు. మేము ఈ డాక్టర్ను అభినందనలు తెలుపుతున్నాం. మళ్ళీ ఒకటే రోజు 17 సర్జరీలు చేసిండు. దీనికి మేము ధన్యవాదాలు చెప్పి మేము అభినందిస్తున్నాం. డాక్టర్ గారు దాదాపు ఇంతకుముందు ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్గా చేసిండు ఒక 1 ఇయర్. అప్పుడు మేము కూడా చాలా వరకు సార్కు మేము అందుబాటులో ఉన్నాం. నెక్స్ట్ ఇప్పుడు జిల్లా DCH అంటే DM&HO DCH అంటే దాదాపు వైద్య ఆరోగ్య శాఖ నుండి పూర్తి బాధ్యతలు వీరిపైన ఉంటాయి. వీరికి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి, ఆది శ్రీనివాస్ గారికి చాలా ధన్యవాదాలు. సార్ మాకు మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి. సారు సేవలు చాలా విలువైనవి. సర్జరీ అంటే సారే, డాక్టర్ పెంచలయ్య, శంకర్ సారే, వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు లేరు యాక్చువల్గా. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. నిష్కర్ములు, ఎలాంటి రూపాయి ఆశించకుండా వీళ్ళు సేవ చేసారు. వీళ్ళకి అభినందనలు తెలుపుతున్నాం పత్రికా వ్యవస్థ నుంచి. Thank you.
Thank you. ప్రజలకు సేవలు అందిస్తున్నాము. 17 ఆపరేషన్లలో 6 డెలివరీ ఆపరేషన్లు, 5 ఆర్థో ఆపరేషన్లు, 2 కంటి ఆపరేషన్లు, ఒక గర్భసంచి ఆపరేషను, ఒక హెర్నియా, ఒక హైడ్రోసిల్, ఈ విధంగా మొత్తం ఒకే రోజు 17 ఆపరేషన్లు చేశాము. ఇక్కడ ప్రాంతీయ ఆసుపత్రిలో 100 పడకల ఆసుపత్రి. ఇక్కడ రేడియాలజీ అంటే స్కానింగ్ డాక్టరు అందుబాటులో ఉన్నాడు, గైనకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు, ఇద్దరు గైనకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. అలాగే ఆర్థో డాక్టరు, పండ్ల డాక్టరు, కంటి doctor, operation specialist, general physician, వీళ్ళందరూ 24 గంటలు అందుబాటులో ఉన్నారు. ఇది కాకుండా డ్యూటీ డాక్టర్లు వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రజలకు ఎల్లవేళలా అన్ని రకాల సౌకర్యాలు అందిస్తాము. ముందు ముందు కూడా ఇంకా మన చీఫ్ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, కలెక్టర్ సందీప్ కుమార్ జా వీళ్ళ సహకారంతో మేము మరిన్ని సేవలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you.